నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక మహిళ యొక్క స్థిర నివాసం డొమిసిల్ అనేది ఏ ప్రాంతంగా నిర్ధారణ చేయబడుతుంది? తల్లిదండ్రుల యొక్క నివాసము ఒక మహిళకు స్థిర నివాసం అవుతుందా, లేకపోతే భర్త యొక్క నివాసము భార్యకు స్థిర నివాసం అవుతుందా? అసలు చట్టం ఏం చెప్తుంది అని అంటే మిత్రులారా, మన దేశంలో ఇండియన్ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు అనే చట్టం ఉంది. భారతీయ వారసత్వపు ఆస్తి సంక్రమణ చట్టం అని అంటారు దీన్ని. ఈ చట్టంలోని సెక్షన్ పదిహేను పదహారు ఏం చెప్తున్నాయంటే, వివాహం తర్వాత భార్య యొక్క స్థిర నివాసం అనేది భర్త ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తియో ఆ ప్రాంతం యొక్క స్థిర నివాసంగా.